సభను అలంకరించినటువంటి అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సభకు హాజరైనటువంటి ప్రతి ఊరి నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మనం పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే చెరువు కట్ట మీద మన ఖమ్మం చెరువు వాయిస్ని పదకొండు సంవత్సరాలు కంటిన్యూగా ప్రతి కార్యక్రమంలో పూజలు పెట్టుకుంటూ మన వాయిస్ని వినిపిస్తూ రాష్ట్రంలో జరిగినటువంటి కమ్మ సంఘ సమావేశాలలో కూడా మన సంఘం వాళ్ళు పాల్గొని మన వాయిస్ని వినిపించడం జరిగింది. అదేవిధంగా ఒంగోలులో జరిగినటువంటి కమ్మ సంఘం సమావేశంలో కూడా ఓసారి మురళీమోహన్ గారు వచ్చి ఈ సంఘం తరఫున ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయండి అన్నప్పుడు కూడా మనం మన ఖమ్మం నుంచి మంచి వాయిస్ వినిపించి వాళ్ళ మన్ననలు పొందడం జరిగింది. అదేవిధంగా మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. నా వంతుగా నేను పదకొండు సంవత్సరాల నుంచి నడుస్తున్నాను ఇక్కడ. నేను కూడా ఈ పదకొండు సంవత్సరాలలో చాలా అభివృద్ధి సాధించాను. మన సంఘానికి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పేరు వచ్చేలా నేను కృషి చేశాను. ముఖ్యమంత్రి గారి దగ్గర మన పాప ఆల్రౌండ్ ఛాంపియన్గా స్టేట్ అవార్డు తీసుకోవడం కూడా, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా పది పథకాలు మన వాళ్ళు సాధించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో వంద పథకాలు ఒక ఊరి నుంచి ఒక ఇంట్లోంచి వచ్చాయంటే మన కమ్మవారి గొప్పతనం ఏంటో చాటాలని నేను నిరంతరం పోరాడుతూనే ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా గత ముందు ముందు కూడా కొత్త కొత్త వాయిస్ వినిపిస్తాను, అద్భుతాలు మనం చూపిస్తాము. మన దగ్గర దమ్ముంది, నాలెడ్జ్ ఉంది, చేయగల పట్టుదల ఉంది. రండి, నేను సలహాలు ఇస్తాను, నడిపిస్తాను. మనందరం అందరూ కలిసికట్టుగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ నేను గుర్తించింది ఏంటంటే ఇక్కడ ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళంతా. ఆర్థికంగా ఇక్కడ పరిశ్రమలు లేవు, ఉద్యోగ అవకాశాలు తక్కువ, ఈ ఓసీ కేటగిరీలో మనకివ్వడం ఇంకా తక్కువ. వీటన్నిటికీ నేను ఒక చిన్న పరిష్కార మార్గాన్ని వెతికాను. అది తొందరలో రిజల్ట్స్ వస్తుంది. నేనేమంటున్నానంటే ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఎక్కడికో వెళ్ళి ఉపాధి కాదు, మీ ఇంట్లో మీకు ఉపాధి కల్పించే ప్లాన్ నేను చేశాను. మన సంఘం తరఫున వినిపించాలి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రతి వ్యక్తి నెలకి పదివేలు తగ్గకుండా సంపాదించడానికి నేను ప్లాన్ రెడీ చేశాను. తొందరలో నేను అమలు చేసి మన ఊళ్ళో అందరికీ తెలియజేస్తాను. ఈసారి నెక్స్ట్ యాచవారం వాళ్ళు అన్నారు మార్పు కనబడుతుంది, నిధులు తక్కువ. నేనేమంటున్నానంటే ప్రతి ఇంట్లో ఉన్న సభ్యులు తలా పదివేలు సంపాదిస్తే ఈ సంఘానికి నిధుల కొరత ఉండదు. ఖమ్మంలో కళ్యాణ మండపం కట్టాలి, మనం ఒక ఆఫీస్ ఒకటి పెట్టాలి, ఇంతవరకు స్థలం లేదు, నిధులు లేవు. ఇవన్నీ అత్యంత తేలిగ్గా కేవలం రెండు మూడు సంవత్సరాల్లోనే ఆ కోరికలన్నీ నెరవేరేలా నేను డిజైన్ చేశాను. అందరికీ తెలియజేస్తాను. చదువు ఉన్నా లేకపోయినా నేను ఉపాధి కల్పించడానికి సిద్ధంగా ఉన్నాను. నా నెంబర్ తీసుకోండి, నన్ను సంప్రదించండి, రమ్మంటే నేనే వస్తాను మీ ఊరికి. మీ ఊరిలో సమావేశం ఏర్పాటు చేస్తాను. గనిమామ అందరం కలిసి సమావేశం ఏర్పాటు చేస్తాం. మనం ఆర్థికంగా ముందుకెళ్ళాలి, ప్రతి విషయంలో ముందుండాలి. మన ఖమ్మం చెరువు వాయిస్ని ఢిల్లీ కాదు ఇంటర్నేషనల్ తీసుకెళ్ళాలి అనే నిరంతర పట్టుదలతో ఉన్నాను. అవి నిజమని నిరూపించాను. ఒక వారం రోజుల క్రితమే ఏబిఎన్ వాళ్ళు రాష్ట్రంలో గొప్ప న్యూస్, ఒక ఇంట్లో వంద పథకాలు, అది న్యూస్ వచ్చింది, చాలామంది చూసి ఉండకపోవచ్చు. ఇవన్నీ కాదు, అద్భుతం చేద్దాం, కలిసి ముందుకెళ్దాం, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్దాం. రాష్ట్రంలో కాదు జాతీయ సంఘం వాళ్ళు ఏంటి కమ్మ సంఘం చెరువు కట్ట పక్కలో ఉంది, ఏం చేశారని వాళ్ళు ఆలోచించ వాళ్ళు ఆలోచించేలా చేయాలి. మన విధానాలు వాళ్ళు ఫాలో అవ్వాలి. దీనికి అందరూ నేను రెడీగా ఉన్నాను, మీరందరూ రెడీ అవ్వండి, దీన్ని సక్సెస్ చేద్దాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి నిర్వాహకులకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Ratnakar గారు. ముఖ్యంగా ఇక్కడ ఉండే చిన్న ఆయన చెప్పిన తర్వాత గుర్తొస్తుంది, లేడీస్కు కనీసం టాయిలెట్ కూడా లేని పరిస్థితి వచ్చింది ఇక్కడ. అంటే డెవలప్ అయ్యే కొంది అట్లాంటి సదు సదుపాయాలు కూడా ఏర్పాటు చేసేదానికి గవర్నమెంట్ నుంచి ఒత్తిడి తీసుకొచ్చి ఏర్పాటు చేద్దామని మా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వీలైతే అది కూడా ఏర్పాటు చేద్దాము. తర్వాత మన గని వెంకటేశ్వర గారు.